నమస్తే, నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. దానికి కూటమి ప్రభుత్వం ఒక విధంగా చెప్పాలంటే కేర్ ఆఫ్ అడ్రస్. గతంలో ఎన్నడూ లేని విధానాలు, కొత్త కొత్త వ్యవహారాలు, గతంలో ఉన్న వివాదాలు, వాటన్నిటికీ తెరదించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిపైన మనతో విశ్లేషించడానికి ప్రముఖ విశ్లేషకులైనటువంటి చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం ప్రసాద్ గారు.
సార్, ఏదైతే గత కొన్ని నెలల క్రితం డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు సరస్వతి భూములకు సంబంధించిన ఎపిసోడ్లో ఆయన అక్కడికి వెళ్ళి దాన్ని ప్రజలు అర్థం చేసుకునేలాగా ఎక్కడ ఏమేమి అన్యాయాలు అక్రమాలు జరిగినాయని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన పైన కొంతమంది కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు, అసలు ఆయనకేం సంబంధం, ఆయన ఎలా మాట్లాడతారు అని చెప్పేసి తీరా కట్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ భూములన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేయడం జరిగింది. దీన్ని ఎలా పరిగణించాలంటారు?
అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల సొమ్ముని దోచుకునే వాళ్ళు ఎవరైనా ఒకటే, బోన్లో నుంచోబెట్టాల్సిందే.
రైట్.
అది ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అనేది కాదు. మనం సినిమాల్లో చూస్తుంటాం, ఒకే ఒక్కడు అప్పుడు ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఎలా ఉండాలని చూపించారు, భారతీయుడు వన్లో చూపించారు, అవినీతి చేస్తే కొడుకైనా ఉపేక్షించకూడదు.
అవును అవును.
మరి ఇవన్నీ మనం ఏం నేర్పుతున్నాయి సమాజంలో? 145 కోట్ల జనాభా ఉండి దేశంలోని ప్రపంచంలోనే అత్యధిక ఎక్కువ జనాభా ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం.
అవును.
అనేక కులాలు మతాలు ఉంటారు దీంట్లో. వ్యవస్థలన్నీ సక్రమంగా ఉంటేనే దేశం బాగుంటుంది.
అవును.
కాబట్టి ఈ దేశాన్ని, భారతదేశాన్ని ప్రపంచంలో అన్ని దేశాలు ఎందుకు ఆదర్శంగా తీసుకుంటున్నాయంటే ఒక సంస్కృతి సాంప్రదాయాలు కావచ్చు, ఒక కుటుంబ వ్యవస్థ కావచ్చు, ఒక పరిపాలన ఎలా ఉండాలనేది ఈ దేశాన్ని ఆదర్శంగా తీసుకుంటుంది. అటువంటి గొప్ప దేశంలో పుట్టినప్పుడు ఈ దేశాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది.
కరెక్ట్.
అది మీకు ఉంటుంది, నాకు ఉంటుంది.
అవును.
కాబట్టి తరతరాలుగా దశాబ్దాల తరబడి పాలించే పాలకులు తన బౌండరీలో ఉండిపోయారు తప్పితే, 5 సంవత్సరాలు నేను 10 కోట్లు ఖర్చు పెట్టాను, 100 కోట్లు ఎలా రావాలని ఆలోచిస్తున్నారే తప్పితే ఈ రాష్ట్రం ఏంటి, ఈ దేశ భవిష్యత్తు ఏంది అనేది ఆలోచించే వాళ్ళు తగ్గిపోయారు. అందుకనే మీరు ఎప్పుడైనా చూసారా సార్, ఒక డిప్యూటీ సీఎం వెళ్ళి, డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళి పోర్టు సీజ్ the ship అని అంటాం
అసలు డిప్యూటీ సీఎం అనే పదం అనేది మొన్నటి వరకు కూడా అనకూడదు, కానీ యాక్చువల్గా ఆ డిప్యూటీ సీఎం రాజ్యాంగబద్ధమైన పదవి కాకపోయినా కానీ అసలు ఉన్నారా లేరా అనే పరిస్థితే.
లేదు, అది ఆరోఎల్తో పోలుస్తారు.
అసలు గత ప్రభుత్వ హయాంలో 5గురిని పెట్టారు, ఆ 5గురు ఎవరెవరు అనేది కూడా తెలియదు.
అదే మీకు
అదేమిటంటే కుల సమీకరణ నేపథ్యంలో
భలేవాళ్ళు సార్, ఎవరెవరు ఎందుకు, మా ఎస్సీ సోదరులు, మా బీసీ సోదరులు, మా మైనార్టీ సోదరులు అని చెప్పాడు కదా అని చెప్పాడు తప్పితే దానికి వాళ్ళకి ఆ పదవి ఏంటి, కనీసం ఆ ఆఫీస్ ఉందా లేదా, ఆ పదవిలో ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియదు.
మైనారిటీ సోదరులు, కాపు సోదరులు అని చెప్పేసి. అవును. అసలు ఆ పదవికి పవర్ ఉందా? ఆ పవర్ దానివల్ల ప్రజలకు ఏం ఒరిగింది? ఫస్ట్ పాయింట్, వాళ్ళకి పదవి కాదు, ప్రజలకు ఏం ఒరిగింది అనేది ఇంపార్టెంట్.
ఎస్,
కానీ అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం అనే పదం ఒక పవర్ఫుల్ పదవిలాగా తయారైపోయినట్లుగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది కదా.
100% ఇది ఏదైనా చేయొచ్చు ప్రభుత్వ ఆస్తిని. సార్ ఒకటే అండి ప్రసాద్ గారు, నేను చెప్పేది ఏంటంటే Aadhan ఛానల్లో నేను గత 2 years నుంచి మీరు ఇంటర్వ్యూలు పిలుస్తుంటూ వస్తాం.
అవును,
ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏంటి, వ్యవస్థలు ఎందుకు ఇది అయిపోతున్నాయి, మనం ఉన్నాం.
అన్నీ విశ్లేషించుకుంటూ ఉన్నాం ప్రజల గురించి. అవును
మనం సమాజాన్ని ఏ విధంగా చూడాలంటే మంచిగా ఉండాలని మనం కోరుకోవాలి. Is the custodian of, ముఖ్యమంత్రి అంటే ఏంటి? Is the custodian of ఆ స్టేట్ ప్రాపర్టీస్ అండ్ ప్రజల యొక్క ఆస్తుల్ని సంరక్షించాల్సిన బాధ్యత.
అవును అవును
రేవంత్ రెడ్డి గారు అదేగా అనేది, నేను గుంపు మేస్తున్నా అంటాడు.
అవును
అంతేగాని ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టడం కాదు, ప్రభుత్వ ఆస్తుల్ని వాళ్ళ ఆస్తులు పత్రాల మీద కూడా ఫోటోలు వేసుకోవటం కాదు, అంతే కదా.
అవును కదా.
కాబట్టి ఇక్కడ నేనేమంటానంటే ఆయన ఆ రోజు సీజర్షిప్ అని డిప్యూటీ సీఎం పదవికి వని తీసుకొచ్చాడు, కరెక్టే. తర్వాత మీరన్నట్టు 1516 ఎకరాల సరస్వతి భూములు, ఇది పవర్ ప్రాజెక్ట్ కట్టడానికి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అది తీసుకున్నారు.
అవును
అదేంటి విజయం గారి పేరు మీద ఉన్నాయి, తర్వాత షర్మిల గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఈ ముగ్గురు పేరు మీద ఉన్నాయన్నారు. తర్వాత మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బదలాయినాయి.
అవును
సరే, వాటెవర్ వాళ్ళ మధ్య ఏం జరిగిందో అది తెలియదు. ఆ తర్వాత క్రమంలో ఎందుకు ఎన్నో ఆశలతో ప్రజల్లో మాచవరం, పల్నాడు ఏరియాల్లో పేదలు, దళితుల భూములు కూడా మీకు పవర్ ప్రాజెక్ట్ వస్తే వేలాది మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మీ భూముల రేట్లు పెరుగుతాయని చెప్పి బలవంతాన్ని రాపించుకున్నారు.
అవును.
కొండలు కోనలు గుట్టలు కూడా వదలలేదు, అసైన్డ్ భూములు అన్నీ ఉన్నాయి.
అందులో ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు 24.8 ఎకరాలు.
అవును, ఇప్పుడు ఆ రోజు ఐడెంటిఫై చేసి 78 ఎకరాలు ఉన్నాయన్నారండి అసలు.
అవును
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వెళ్ళి అక్కడ ప్రజలు రిప్రజెంటేషన్ తీసుకుంటే ప్రజలు కొంతమంది అయితే సార్ మమ్మల్ని బెదిరించి తీసుకుని ఎంతమంది ఉద్యోగాలు లేవు, 15 సంవత్సరాలు దాటుతుంది, మా భూములు మాకు ఇప్పించండి అన్నారు.
అవును.
రెండు మా ఊళ్ళ మీద బాంబులతో దాడి చేసి ఖాళీ చేయించారు సార్, బాంబులతో అని అన్నారంటే ఇంకెక్కడ ప్రజాస్వామ్యం చెప్పండి సార్.
బాంబులతో దాడి. అవును.
ఈయన నిజంగా ఈయనకి ప్రజల మీద ప్రేమ తప్పితే డబ్బు మీద యావలేదు, పదవి మీద యావలేదు,
అది ప్రేమనాలో పిచ్చనాలో ఇక అంతే. ఇక ఆయన
సరే ఏదైనా కానీ. కాబట్టి ఆ రోజు వెళితే చాలామంది మేధావులు ప్రైవేటు ఆస్తుల్ని వెళ్తానికి ఈయనకేం హక్కు ఉందన్నారు. హక్కు ఏముందో చూశారుగా, రెవెన్యూ చూపించాడు కదా, చేశారు మొత్తం కంప్లీట్గా.
చూపించారు, అది క్యాన్సిల్ చేశారు కదా రిజిస్ట్రేషన్స్ అన్నీ.
మీరు చెప్పినట్టుగా దాదాపుగా
24.85
24.84, 84, 85 ఎకరాలండి.
85 ఎకరాలు.
అంటే అది మొత్తం కూడా రిజిస్ట్రేషన్ అయిన భూమిని కూడా రద్దు చేశారు.
అవును.
రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది కదా,
అంటే ఆ రిజిస్ట్రేషన్ కూడా అక్రమనే కదా.
అక్రమనే కదా. అక్రమంగా రిజిస్ట్రేషను దళితుల భూములు అంటే ఒక అమ్మ క్రయ విక్రయాలు జరగకూడదండి, అది కూడా క్రిమినల్ కేసు కింద వస్తుంది.
అవును. మరి ఇప్పుడు నాకు అదే డౌట్, ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్స్ రద్దు చేశారు కదా రెవెన్యూ అధికారులు, వాళ్ళకి ఆదేశాలు ఇచ్చిన మరి రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటండి?
ఆ రోజున్న రెవెన్యూ అధికారులు, రాజకీయ నాయకులు కూడా అంతే,
వాళ్ళు ఆర్లుగా చెప్తారు కానీ లిఖితపూర్వకంగా ఏముండదుగా.
అది అంతే కదండి. ఇప్పుడు వాళ్ళు కూడా శిక్షార్హులు, దీని మీద క్రిమినల్ కేసు కూడా నమోదు చేయొచ్చు. ఇది ఇంకా దీంతో నాగుద్దా, ఇంకా చాలా ఉందని చెప్పి అంటున్నారు. సరే, 15 సంవత్సరాలు అయింది. ఇది అది పెద్దది ఏంటంటే అమాయకులు దళితుల భూముల్ని అప్పనంగా లాగేసుకున్నారు అసెంట్ భూములు అనేది. అది పవన్ కళ్యాణ్ గారు రాబట్టి ఈరోజు ప్రజలకు తెలిసింది, రద్దు చేసేది రిజిస్ట్రేషన్ భూమి.
అవును. హ్మ్.
ఇంకా ఏముందనేది ఆలోచిస్తున్నారు. ఒకటి ఇంకెన్నోనని ఎంక్వైరీ జరుగుతుంది.
ఓకే. హ్మ్.
అటవీ శాఖ, రెవెన్యూ శాఖ అందరూ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, కలెక్టర్లు.
హ్మ్.
వీటితో పాటుగండి నీటిపారుదల కూడా గతంలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ప్రత్యేకంగా నీటి జీవో కూడా ఇచ్చుకున్నారు దానికి.
హ్మ్.
కానీ ఇంతవరకు పవర్ ప్రాజెక్ట్ లేదు.
అవును.
లేనప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వం కూడా దీన్ని ఆలోచించాలి.
ఖచ్చితంగా.
ఈ భూములు స్వల్ప భూములకి పేద ప్రజలు తీసుకున్న భూములు ఏ విధంగా చేయాలి, దాన్ని ఏ విధంగా ప్రభుత్వము దాని మీద ఏమైనా ఇండస్ట్రీస్ పెట్టాలని ఆలోచన, లేకపోతే ఆ యొక్క ప్రాపర్టీ ఎవరిదైతే ఉందో యూటిలైజ్ చేసుకోవాలి, ఉపయోగపడిద్దని చూసుకోవాల్సిన బాధ్యత ఉందండి.
హ్మ్. దాన్ని ఎలాగా ఉపయోగిస్తే ప్రజలకి ఉపయోగం అనేది కూడా చూడాలి.
ఏదైనా కానివ్వండి, ఆ పల్నాడు జిల్లాలో, పల్నాడు అంటేనే వెనకబడిన జిల్లాలు సార్, వలసలు వెళ్ళిపోతుంటారు, దారిద్ర్యతకు దిగువనున్న వాళ్ళు.
అవును. హ్మ్.
వాళ్ళు ఏదంటే టు do something సొసైటీలో మన బిడ్డలు చదివించుకోవాలని పాపం రెక్కాడితే డొక్కాడిని జీవితాలు సార్. ఆ భూములు కూడా దోచేసుకోవటం ఎంతవరకు సమంజసం?
అవును.
ప్రకృతిని కూడా దోచేయటం ఎంతవరకు సమంజసం సరే?
హ్మ్.
ఆ ప్లేస్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి? ఎందుకంటే 15 సంవత్సరాలు మీరు పవర్ ప్రాజెక్ట్ పెడతాన్నారు, పెట్టలేకపోయారు. మీరు ప్రభుత్వం అనేక లబ్ధి పొందారు, ఆయాచిత లబ్ధి, తక్కువ రేట్లకు భూములు తీసుకున్నారు పేదవాళ్ళది.
అవును.
మరి పేదవాళ్ళకి ఇప్పించడమా, లేకపోతే ప్రభుత్వం దానికి ఇంకేమైనా ఆల్టర్నేట్గా చేయటమా అనేది కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. సో, పవన్ కళ్యాణ్ గారు ఈ కొంత ఈ దుందుడుకు స్వభావం అనుకోండి. అంటే ప్రజల కోసం ఆయన ఎంత దూరమైనా ఎక్కడికైనా వెళ్ళే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా ఆ భూములు లేవు, అక్కడ పోర్టులు లేవు, అనేక అంశాలపైన ఆయన లోతుగా అక్కడికి వెళ్ళటం, మాట్లాడటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా! సో, బహుశా ఇది కూడా ఒక కారణమేనా పవన్ కళ్యాణ్ గారికి కొంచెం ప్రాణహాని ఉంది అనడానికి?
అంటే పవన్ కళ్యాణ్ గారు మీరన్న మాటలు అన్నీ నేను ఓకే అంటారు, కానీ పవన్ కళ్యాణ్ గారు దుందుడుకు స్వభావం అనేది నేను ఏకీభించలేకపోతున్నా.
హ్మ్. అంటే ప్రజలకి దుందుడుకు స్వభావం అంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రజల ఆస్తులు కానీ, ప్రభుత్వ భూములు కానీ ఏదైనా చేస్తే మాత్రం ఆయన ఎక్కడికి కూడా ఒక క్షణం కూడా ఆలోచించరు.
అంటే అదేంటంటే అది ఉన్న పనాన నాకేమైంది అనేది కూడా లేకుండా, నా ప్రాణాలు అనేది పక్కన పెట్టండి, నా ప్రజలకి అన్యాయం జరుగుతుందనే భావన కావచ్చు కదా.
హ్మ్. అదే నేను అంటుంది. హ్మ్. హ్మ్. నేను అది తొందరపాటు చర్యగా అనట్లేదు. ఆయనకి జరిగినా సరే ఇబ్బంది పడతా ఉంటారు కానీ ప్రజలకు ఏదైనా జరిగితే మాత్రం ఒక క్షణం కూడా ఆలోచించలేరు, ఆలోచించరు.
అవును, తట్టుకోలేడు. కాబట్టి దాంట్లో భాగంగా మీరు అన్నట్టు ఈ ప్రాణహాని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన వారాహి యాత్రలో అప్పుడు కూడా గుండు సూదులతో తిరిగారు.
అవును.
ఆయన 3 లేయర్స్ భద్రత ఉంది కాబట్టి బతకగలిగారు.
హ్మ్.
ఆ తర్వాత కూడా మళ్ళా మన్యం ప్రాంతాల్లో తిరిగేటప్పుడు ఒక నకిలీ ఐపీఎస్ ఆఫీసర్ తిరిగారు.
ఐపీఎస్. అవును.
మరి అది జరగనా జరిగితే ఏదో బీహార్ నుంచి పిస్టల్స్ వస్తుంటాయి, కాల్చేస్తే ఏమయ్యేది?
హ్మ్. హ్మ్.
ఆ మనిషి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి డిప్యూటీ సీఎం కాదు సార్, జాతీయ సంపద.
అవును.
ఈరోజు పవన్ అనే వ్యక్తి 100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా కనపడుతున్నాడు. హిందూ సనాతన సాంప్రదాయ బోర్డు ఏర్పాటు చేయాలనుకున్నారు. రేపు ప్రయాగ్లో 10 కోట్ల మంది వచ్చారంట.
హ్మ్.
నిన్న సాధువులంతా కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకుని హిందూ సనాతన బోర్డు ఏర్పాటు చేయబోతున్నారు రేపు 27 తారీఖు.
హ్మ్. అవును.
అంటే ఎంత ఇంపాక్ట్? 145 కోట్లు 100 కోట్ల మంది హిందువులకు ఒక ప్రతినిధి కనపడ్డాడంటే, ఎక్కడో తిరుపతిలో లడ్డు ఇదైపోతే దానికోసం 15 రోజులు 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేశాడంటే ఆయన్ని జాతీయ సంపద సార్.
ప్రాయశ్చిత్త దీక్ష. హ్మ్.
అతను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద సెంట్రల్ హోమ్కి లెటర్ రాయాలి. ఎందుకంటే ఏదైతే చంద్రబాబు నాయుడుకి Z+ category ఉందో ఈయనకు కూడా, ఎందుకంటే ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాలని చెప్పేసి లెటర్ రాయాలి.
ఇప్పుడు ఈయనకి జెడ్ కేటగిరీ ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్ గారికి.
దానికి అమిత్ షా గారికి కూడా మోదీ గారికి ఈయన అవసరం ఏందనేది తెలుసు కాబట్టి డెఫినెట్గా Z+ category ఇవ్వాల్సిన అవసరం. ఇప్పుడు వరకు ఉంది ఆయనకి ప్రైవేట్ 70 మెంబర్స్ అండి, రిటైర్డ్ ఆర్మీ వాళ్ళు, రాజపుటానా రైఫిల్స్ వీళ్ళంతా కూడా సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఆయన రక్షణ కల్పించుకుంటున్నాడు.
అవును.
ఎందుకంటే ఆయనకు మార్షల్ ఆర్ట్స్ అని తెలుసు కాబట్టి 3 లేయర్స్ భద్రత ఉంటుంది.
అవును.
కానీ ఆయన్ని డేగకల్లాగా ఇప్పుడు ఎస్బీజీ అంటే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఉంటుంది. Z+ category కమాండర్లు ఉంటే కనుక డెఫినెట్గా ఇంకొకళ్ళు లోపలికి రావడానికి అవకాశం ఉండదు అనమాట.
రైట్.
ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ కాకుండా దేశానికి కూడా ఉంది.
సో ఇక్కడ నేను ఒక పదం అన్నందుకు chandu srinivas గారు అన్నారు దుందుడుకు స్వభావం అని. అక్కడ నా ఉద్దేశం ఏంటి అంటే ఆయన అగ్రెసివ్నెస్, ఆయన ప్రజలు అనేసరికి ఒక క్షణం కూడా ఆలోచించుకోకుండా ముందుకు వెళతారు అనేది నా ప్రయత్నం. కానీ ఇక్కడ దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు, మళ్ళీ జన సైనికులు మళ్ళీ మామూలుగా ఉండదు వ్యవహారం వాళ్ళతో.
నేను దానికి అట్లా అంటలేదు సార్. ఈ మాటనే ఒక లిమిట్స్ దాటి వెళ్తున్నాడు అని చెప్పి కొన్ని ఛానల్స్ ఈ మధ్య ఆయన్ని వేరే విధంగా చిత్రీకరిస్తున్నాయి. అందుకని నేను ఆ మాట అన్నా. ఆయనకి ఏం చేయాలి ఆయనకి తెలుసు. ఆయనకి ఈరోజు కూటమి రావటానికి కారణం ఆయనే. అక్కడ
ఆయన బౌండరీస్ లిమిట్స్ గీసుకుంటే ఇవాళ ఎంత పరిస్థితి ఉండేది కాదు కదా, ఎంత విజయం ఉండేది కాదు.
ఉండేది కాదు
సో ఆయన no limits no boundaries. Pawan Kalyan గారికి అయితే లిమిట్స్ బౌండరీస్ లేవండి. ఆయనకి ప్రజలే, ఈ రాష్ట్ర ప్రజల ఆ రాష్ట్ర ప్రజల కాదు, దేశ ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలి అనేది ఆయన కోరిక.
దేశం.
Thank you అండి.